అందరికీ షాలోమ్ అండి. ఈ దినము ప్రత్యేకమైనటువంటి ఒక కీర్తన పాడుకుని తండ్రి నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడు, లోకాన్ని ప్రేమించి యెషువాను అర్పించి తిరిగి లేపిన మహాఘనుడు. రండి మన హృదయాలను ఆయనకు అర్పించి ఆత్మతో సత్యముతోను ఆరాధించెదము, ఆరాధించెదము. ఆరాధన ఆరాధన మన తండ్రికే ఈ ఆరాధన. పరిశుద్ధుడు పరిశుద్ధుడు మన దేవుడు అతి శ్రేష్ఠుడు. రాజులకే రారాజు ఆ ప్రభువునే పూజించేదం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సత్యస్వరూపి, సర్వాంతర్యామి, సర్వాధికారి, మంచి కాపరి, వేలాది సూర్యుల కాంతిని మించిన మహిమా గలవాడు మహాదేవుడు. రండి మనమందరము ఉత్సాహగానములతో ఆ దేవదేవుని ఆరాధించెదము, ఆరాధించెదము. ఆరాధన ఆరాధన ఎలోహకే ఈ ఆరాధన. పరిశుద్ధుడు పరిశుద్ధుడు మన దేవుడు అతి శ్రేష్ఠుడు, రాజులకే రాజు ఆ ప్రభువునే పూజించేదం. హల్లెలూయా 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 హల్లెలూయా.
ఒక వ్యక్తి చెమటలతో మగ్గిపోతున్నాడు.
ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి బలవంతుడు, లోకాన్ని ప్రేమించి తన సుతుని అర్పించి తిరిగి లేపిన మహోన్నతుడు. రండి మన హృదయాలను ఆయనకు అర్పించి ఆత్మతో సత్యముతోను ఆరాధించెదము, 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 ఆరాధించెదము. ఆరాధన ఆరాధన మన తండ్రికే ఈ ఆరాధన. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆ మరి ఈ దినము మనము ప్రత్యేకంగా మరి ఏడవ దినంలోనికి ప్రవేశించున్నామండి.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆ, ఒమేరు లెక్కింపులో ఏడవ దినము. ఈ దినము యొక్క సెఫిరా ఏమిటంటే మల్కుత్, మల్కుత్ షెబ హెసెద్ అనేటువంటి ఈ యొక్క మరి సెఫిరా గురించి ఈరోజు మనము నేర్చుకోబోతున్నాము.
హల్లెలూయా.
దానికి ముందుగా ఈ దినం యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మనం చెప్పుకుందాం. బారూఖత అదొనాయ్ ఎలోహేను మెలెక్ హవోలాం అషేర్ కిద్షాను బెమిట్స్వత వెట్స్వాను అల్ సెఫిరోత్ హ ఒమేర్. ఆమెన్. సన్నుతులకు పాత్రుడా అదనే వారు మా తండ్రి, విశ్వానికి రాజా, తమరి ఆజ్ఞలతో మమ్మల్ని పరిశుద్ధపరిచి ఒమేరును లెక్కించమని ఆజ్ఞాపించిన తమరు స్తుతింపబడుదురుగాక. ఆమెన్. ఈరోజు ఒమేరు వారములో ఏడవ రోజులో మనం ఉన్నాం. హయోం శివ యమీం షే షెహెం షువా షవువా ఎఖాద్ లా ఒమేర్. ఆమెన్. ఈరోజు ఒమేరు దినములలో మొదటి వారం ఏడవ రోజులో ఉన్నాము. రేపటి నుంచి రెండవ వారంలోనికి మనము ప్రవేశిస్తాం. మరి ఈ దినము మరి మల్కుత్ అనే దాని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. మల్కుత్ అనగా నిజానికి రాజ్యము అని అర్థం వస్తుందండి. అంటే ఇది నిజానికి భౌతికమైనదిగా కనిపిస్తుంది. నిజానికి ఈ యొక్క ట్రీ ఆఫ్ లైఫ్లో జీవవృక్షం అనే దానిలో మరి పది సెఫ్రోట్లు ఉన్నప్పటికీ కూడా మరి మిగతా తొమ్మిది సెఫ్రోట్లు మనకి స్పిరిచువల్గా ఆత్మీయంగా కనిపిస్తే ఈ పదో సెఫ్రోటు మనకి ఫిజికల్గా కనిపించినట్లుగా ఉంటుందన్నమాట అండి. నిజానికి ఈ రోజున జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మరి వ్యక్తి ఎవరు అని అడిగితే నీతిమంతుడైన దావీదు మహారాజు గురించి మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకనంటే రాజ్యము అనేది అనే మాట గుర్తొచ్చినప్పుడు దావీదు గారే మనకి గుర్తొస్తారనమాట. కాబట్టి దావీదు మహారాజు గారిని ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటాం. అయితే దావీదు గారు తన జీవితంలో ఏ విధమైన పోరాటం పోరాడారు, ఆయన పరమ తండ్రి ఏ విధంగా ఆయన అంగీకరించి ఒక రాజుగా ఆయనని స్వీకరించి ఉన్నారో అవన్నీ కూడా మనం గ్రంథంలో చాలా స్పష్టంగా చూడగలుగుతాం. అయితే ఈ యొక్క దావీదు గారు చేసినటువంటి ఆ యొక్క గొప్ప రాజ్యానికి సాదృశ్యంగా ఉన్నటువంటి మాట, ఆ పదమే ఈ యొక్క మల్కుత్ అనేటువంటి పదం అనమాట అండి. అయితే ఈ యొక్క మల్కుత్ అనేటువంటి పదము ఇది భౌతికంగా కనిపించినప్పటికీ కూడా ఆత్మ సంబంధమైన విషయాలు మనకి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క రాజ్యము అనే దానిలోనికి మనం ప్రవేశిస్తామని త్వర తెలియచేస్తూ ఉంది. నిజానికి మరి ఇది మల్కుత్ అనేది ఒక భౌతికమైన పదమైనప్పటికీ కూడా తోరా ఏమని చెప్తుందనంటే నిజానికి నాలుగు ప్రపంచాలు ఉంటాయని చెప్తుంది. అందులో మొదటి ఫిజికల్ అంటే భౌతికమైన ప్రపంచము, రెండోది ఎమోషనల్ ప్రపంచము, మూడోది ఇంటలెక్చువల్ ప్రపంచము, నాలుగోది స్పిరిచువల్ ఆత్మీయమైన ప్రపంచము. ఇందులో ఒక వ్యక్తి రాజుగా ఉండాలనుకున్న వ్యక్తి అన్ని విషయాల్లోనూ మరి పూర్తి అవగాహన ఉన్నప్పుడే ఈ ఈ యొక్క రాజ్యాన్ని చేయగలుగుతాడు అనే విషయాన్ని మరి మనకి త్వర లేదంటే ఈ యొక్క మిద్దోతులు ఏవైతే లక్షణాలు ఉన్నాయో ఈ లక్షణాలు మనకి తెలియజేస్తాయి. ప్రియ సహోదరులారా, మరి ఇక దా రాజైన దావీదు గారు తనకు జీవితం అంతా తోరాలో ఎంతో గొప్పగా మరి అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. ఆయన మరి ఈ యొక్క పరమతండ్రికి ఇష్టడిగా నడుచుకున్న వ్యక్తి. ఆయన ఏం చేశాడని అడిగితే మరి టిక్కున్ చేయడానికి ఆయన వచ్చారనమాట అండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా టిక్కున్ అంటే రిపేర్ చేయడానికి, ఈ భూమిని బాగు చేయడానికి పరమతండ్రి వారు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తారు. ఆయన ఏమంటారంటే దావీద్ గారు sharpening your skills on a regular basis, అంటే మీలో ఉన్న నైపుణ్యాలను రోజు మీరు వాటిని వృద్ధి చెందించుకోండి, పరిపూర్ణత వైపు మీరు నడవండి అనే విషయాన్ని మరి ఈ యొక్క గ్రంథం ద్వారా మనకు తెలియ తెలియపరచబడుతూ ఉంది. అయితే ప్రియ సహోదరులారా, ఈ యొక్క మనం చూసినట్లయితే ఈ ఈ యొక్క మల్కుత్ అనేది ఒక భౌతికమైనటువంటి ఉద్దేశమైనప్పటికీ కూడా పరమతండ్రి దానిని ఈ ఈ యొక్క ప్రపంచంలో, ఈ భౌతికమైన ప్రపంచంలో దానిని సాధించాలి, దానిని ఏర్పాటు చేయాలి, దేవుని యొక్క రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రపంచాన్ని తయారు చేయడం అనేది జరుగుతుంద జరిగిందనమాట అండి. అందువలనే మిగతా సెఫ్రోట్లు అన్నీ కూడా తొమ్మిది సెఫ్రోట్లు కూడా ఆత్మ సంబంధమైనవిగా ఉన్నట్లయితే ఈ పదవ సెఫ్రోట్ లేదా ఆ యొక్క మల్కుత్ అనే సెఫ్రోట్ ఏమవుతుందంటే ఈ తొమ్మిదింటికి భిన్నంగా కనిపించినప్పటికీ కూడా తొమ్మిదింటిని అవగాహన చేసుకున్న వ్యక్తి మాత్రమే ఈ పదో దాన్ని పొందుకుంటాడు, అంటే రాజ్యంలోనికి అర్హుడిగా ఉంటాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి గొప్ప రాజ్యము మనందరి వినికిడిలో త్వరగా పరమతండ్రి మనకి అనుగ్రహించును గాక. ఆయన తన కుమారుడైన మెస్సయ్య వారిని భూమి మీదకి పంపించినప్పుడు, ఆయన రాజ్యము స్థిరపరచబడినప్పుడు ఆ రాజ్యంలో మీరు నేను మనందరము కూడా ఉందుము గాక. ఆమేన్, ఆమేన్. తండ్రి తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, జీవము గల తండ్రి, మీ రాజ్యము భూమి మీద చేయబోచున్నప్పుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ కుమారుని రాజుగా మీరు ఫస్ట్ పట్టాభిషేకం చేసి అయా తండ్రి, మరి ఆ రాజ్యములో మీరు మీ యొక్క ప్రపంచాన్ని మల్కుతును ఈ భూమి మీద మీరు స్థాపిస్తున్నప్పుడు అయా మిగతా తొమ్మిది సెఫ్రోట్లు కలిగిన వ్యక్తులను ఆ రాజ్యంలో మీరు చేర్చుకుంటారని ఈ రోజున మేము నేర్చుకున్నాం. దావీదు లాంటి గొప్ప ఆత్మను మేము పొందుకునే భాగ్యం దయచేయండి. మీ ప్రియకుమారుడైన మెస్సయ్య వారికి ఆత్మను ఈ దినాల్లో మాకు అనుగ్రహించి మీ రాజ్య వారసులుగా మమ్మల్ని చేయమని తమ ప్రియకుమారుడు మా రక్షకుడైన యెషువా మెస్సీ వారి నామమును బట్టి ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.